శ్రీకృష్ణుడు కర్ణుడితో ఇంకా ఇలా అంటున్నాడు. పూర్వం పుష్కరుడు పాచికలతో నలుణ్ణి జయించాడు. అయినా ఆ నలుడు పరాక్రమంతో తిరిగి రాజ్యాన్ని పొందాడు. అలాగే పరాక్రమవంతులైన పాండవులు కూడా రణభూమిలో శత్రువులను వధించి రాజ్యాన్ని పొందగలరు. పాండవులు నిత్యము ధర్మ రక్షితులు. అందువల్ల వీరు ధార్తరాష్ట్రులను నశింపజేయటం తథ్యం. వాసుదేవుడు ఇలా పలుకగా కర్ణుడు సిగ్గుతో తలదించుకున్నాడే కాని సమాధానం చెప్పలేదు. కానీ కర్ణుడు కోపంతో తన పెదవులు వణుకుతూ ఉండగా వింటిని ఎత్తి మహావేగ పరాక్రమాలతో arjuna డితో పోరాటాన్ని కొనసాగించాడు. అంతటా శ్రీకృష్ణుడు పురుషశ్రేష్ఠుడైన arjuna డితో మహాబల దివ్యాస్త్రంతో చీల్చి కర్ణుణ్ణి పడగొట్టు అన్నాడు. దేవుడైన కృష్ణుడు అలా అనగానే arjunaడు కోపానికి లోనయ్యాడు. గతంలో కర్ణుడు చేసిన పనులను తలుచుకొనగా arjuna డిలో తీవ్రమైన కోపం ప్రవేశించింది. కర్ణుడు కూడా కోపానికి లోను కాగానే కర్ణుడి రోమకూపాలలో నుండి నిప్పు రవ్వలు ఎగిసిపడ్డాయి. అది అద్భుతంగా ఉన్నది. ఆ పైన కర్ణుడు బ్రహ్మాస్త్రంతో arjuna డిపై బాణాలను కురిపించాడు. రథాన్ని పైకి ఎత్తటానికి మళ్లీ ప్రయత్నం చేశాడు. అంతటా arjunaడు బ్రహ్మాస్త్రంతో కర్ణుడిపై బాణవృష్టిని కురిపించాడు. కర్ణుడి అస్త్రాన్ని తన అస్త్రంతో నివారించి arjunaడు మళ్లీ కర్ణుణ్ణి గాయపరిచాడు. ఆ పైన arjunaడు అగ్నికి ఇష్టమైన మరొక అస్త్రాన్ని కర్ణుడి మీదికి ప్రయోగించాడు. అది తేజస్సుతో మండిపడుతున్నది. అంతటా కర్ణుడు వారుణాస్త్రంతో అగ్నిని శమింపజేశాడు. సర్వదిక్కులకు మేఘాలు ఆవరించి అంధకారంతో దుర్దినాన్ని కల్పించాయి. వీర్యవంతుడైన arjunaడు తడబడకుండా వాయువ్య అస్త్రంతో కర్ణుడు చూస్తూ ఉండగానే ఆ మేఘాలను చెదరగొట్టాడు. ఆ పైన కర్ణుడు arjuna ని చంపదలిచి అగ్నివలె జ్వలిస్తున్న మహాఘోరమైన బాణాన్ని చేతబట్టాడు. కర్ణుడు ఆ బాణాన్ని తన మేటి ధనస్సుపై సంధించగానే కొండలు, వనాలు, కాననాలతో సహా భూమి కంపించింది. గాలి దుమ్ముతో పాటు వీచింది. దిక్కులు ధూళితో నిండిపోయాయి. స్వర్గములో దేవతలు ఆహాకారాలు చేశారు. కర్ణుడు ఆ బాణాన్ని సంధించటాన్ని చూసి పాండవులు దీన మనస్కులై పరమ విషాదానికి లోనయ్యారు. ఇంద్రుని వజ్రాయుధం వంటి కాంతి వాడి మొనగల ఆ బాణం కర్ణ భుజాల నుండి విడివడి పెద్ద పాము పుట్టలో దూరినట్టు arjuna ni రొమ్ముపై దిగబడింది. అంతటా arjunaడు గాయపడ్డాడు. అతని కళ్ళు తిరిగాయి. అతని చేతిలోని గాండీవం జారిపోయింది. భూకంప సమయంలో పర్వతం కంపించినట్లు arjunaడు కంపించాడు. ఆ తర్వాత మహారథుడైన కర్ణుడు నేలలో దిగబడిన రథచక్రాన్ని పైకి లేపాలని రథం నుండి దిగి భుజాలతో పట్టి ప్రయత్నించాడు. కానీ విధివశాన లేపలేకపోయాడు. ఆ పైన కిరీటి అయిన arjunaడు చైతన్యాన్ని పొంది యమదండం వంటి అంజలికాన్ని చేతబట్టాడు. అప్పుడు కృష్ణుడు రథాన్ని ఎక్కక ముందే శత్రువైన ఆ కర్ణుణ్ణి శిరస్సును బాణంతో ఖండించు అని arjuna ని ఆదేశించాడు.